యాగంటి నుంచి అయితే మేము మంగంపేట వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి అయితే ఇంకా అక్కడ చూసుకొని అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇది వెళ్ళే దారిలోనండి ఇది. కష్టాలు బాధలు ఎప్పుడూ ఉండేటివేనండి. అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉంటే కొంచెం మనిషికి ప్రశాంతంగా అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే లైఫ్ అంతా కష్టాలు బాధలు ప్రతి ఒక్కరికి ఉండేటివే అన్నమాట. ఇక్కడికైతే వచ్చేసినామండి మేము. వాటర్ ఫాల్ దగ్గరికి అయితే దిగి అయితే అందరం పోతున్నాం అన్నమాట. అక్కడి నుంచి ఇంకా వెహికల్స్ అయితే వెళ్ళలేవండి, నడుచుకుంటూ వెళ్ళే దారేది మొత్తము. మేము తెచ్చుకున్న భోజనాలు, వాటర్ can అన్నీ అయితే తీసుకొని అయితే పోతున్నాము. అక్కడ కూర్చొని అయితే తిందామని. చూడండి, ఇది వాటర్ అయితే పైనుంచి కొండలో నుంచి ఇక్కడైతే వాటర్ వస్తుందన్నమాట. చాలా బాగుందండి ఇది కూడా ప్లేస్ అయితే. ఇప్పుడైతే వాటర్ అంతా లేవు, కానీ కొంచెం అయితే వస్తున్నాయి వాటరు. లేకపోతే వాటర్ ఫ్లో అయితే ఎక్కువ వస్తూ ఉంటుందండి ఇది వర్షాకాలంలో వచ్చినప్పుడు అయితే. ఇప్పుడైతే నీళ్లు తక్కువ ఉన్నాయన్నమాట. చూడండి, మొత్తం చుట్టూ కొండలండి. కొండల మధ్యలో అయితే ఈ వాటర్ ఫాల్ ఉంది. అలాగే మేము తెచ్చుకున్న భోజనాలు అయితే తింటున్నామండి అందరం కూర్చొని అయితే. చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళిన తర్వాత అయితే ఒక బస్సు అయితే వచ్చిందండి. వాళ్ళు కూడా నంద్యాల నుంచి అయితే వచ్చినారంట. వాళ్ళు కూడా తెచ్చుకొని అయితే అక్కడ కూర్చొని తింటున్నారు. చాలా బాగా అనిపించిందండి. అందరం వెళ్ళి అక్కడంతా తిరిగి అందరం తినేసి అయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మాకన్నా చాలా ఎక్కువ ఎంజాయ్ చేసింది మాత్రం పిల్లలేనండి. చూడండి, మా చెల్లి కొడుకు ఫాదిలు. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి, అక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అందరూ అయితే నీళ్ళల్లో దిగారు. వాటర్ అయితే పైనుంచి పడుతూ ఉంది. ఇటు సైడ్ కూడా వాటర్ వస్తుందండి, కాకపోతే ఇప్పుడు లేవు. చూడండి, అదంతా వాటర్ వచ్చే ప్లేసేనన్నమాట. అందుకని అక్కడైతే కొండ అనేది కలర్ అలా ఉంది. పిల్లలు ఆడుకోనికి మాత్రం చాలా బాగుందండి. నీళ్లు ఎక్కువ లేకోకుండా లిమిట్గా చాలా బాగుందన్నమాట. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మా పిల్లలు అయితే నీళ్ళల్లోనే ఉన్నారు వచ్చినంత వరకు అయితే అక్కడే ఆడుకుంటూ. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని please subscribe my channel. Thank you for watching. అలాగే లైక్ చేయండి.